మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము అక్టోబర్ నెల పదమూడవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో ఇలా వ్రాయబడింది: నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసెదను. అవును, వాక్యము ఇలా తెలియజేస్తుంది. ఇది దేవుడు తన ప్రజలకు ఇచ్చే ఒక వాగ్దానము. దీనిలో వారు వెళ్ళే ప్రదేశాలలో శత్రువులను ఓడించి వారిని భయపెడతానని వాక్యము ద్వారా తెలియజేస్తున్నాడు తండ్రి దేవుడు. మీరు వెళ్ళే ప్రతి దేశంలో ఉన్నవారిని ఓడించి మీ సమస్త శత్రువుల మీ ఎదుట నుండి పారిపోయేలా చేస్తానని తండ్రి దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు తన ప్రజలను రక్షించి శత్రువుల చేతిలో నుండి వారిని విజయవంతముగా కాపాడతానని ఈ వాక్యం ద్వారా హామీ ఇస్తున్నారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి అయిన దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తి గల తండ్రి అయిన దేవుడు దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతయు తండ్రి ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారు అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. అలాగే అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్నారు నా సోదరులు, నా సోదరీమణులు తండ్రి, వారు వెళ్ళవలసిన గమ్ ఆ యొక్క గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. స్థిరమైన, ఆరోగ్యమైన, సంతోషమైన ప్రయాణాన్ని వారికి దయచేయండి. యజమానుల దగ్గర పనిచేసిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. నా సోదరులు, నా సోదరీమణులు ఎంతోమంది బిడ్డలు ఉన్నారు తండ్రి. వారు సమాధానంగా యజమానుల దగ్గర పనిచేయడానికి, వారికి విధేయులయ్యినట్లు పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అనేక చోట్లలో వెళుచున్న ప్రతి ఒక్క బిడ్డకు ఆరోగ్యమును దయచేయండి. చదువుచున్న బిడ్డలకు ఆరోగ్యమును, జ్ఞానము దయచేయండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, మంచి మనస్తత్వమును, వారి కుటుంబాలలో ఆశీర్వాదములను నింపండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో మీ రెక్కల క్రింద కాచి కాపాడుతున్నందుకు మీ వందనములు తెలియజేసుకుంటూ త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.